తొమ్మిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సోమవారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఏడు గంటల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే రెండు వందల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఈ రెండు వందల రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం ఏడు గంటల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే రెండు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. అనంతపురం టమోటా మార్కెట్లో ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు అయితే ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉంటే మాత్రం నూట ఇరవై, నూట ముప్పై నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఒక రకమైన క్వాలిటీ అయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై యాభై, అరవై, డెబ్బై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే ఒక రకమైన క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. అనంతపురం టమోటో మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర అయితే పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. వేలంపాట్లు అయితే చాలా వరకు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి ఏడు గంటల వరకు జరిగిన వేలంపాటల్లో అనంతపురం టమోటో మార్కెట్లో రెండు వందల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాట్లు అయితే జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా ఇరవై, ముప్పై, నలభై, యాభై ఏమన్నా పెరిగి రెండు వందల యాభై రూపాయల వరకు చేరుతుందా ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే రెండు వందల రూపాయలు అయితే సూపర్ టాప్.